హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు మనం ఒక టాపిక్ మీద చర్చ జరుపుకుందాము. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో మన పవన్ కళ్యాణ్ గారు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ అలయన్స్గా కలిసి పోటీ చేసినాయి. భారీ మెజార్టీతో గెలిచింది. ఈ విషయం మనందరికీ తెలుసు. అయితే అక్కడ ఒక విషయం ఏంటంటే, అక్కడ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తే అక్కడ ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం పిఠాపురం వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం వాళ్ళు మంచి ప్రచారం చేయడం కానీ, అభిమానులు కానీ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ప్రచారం కోసం వాళ్ళు ప్రచారం గెలవటానికి ప్రచారం చేశారు. అందులో అల్లు అరవింద్ గారు కూడా ఉన్నారు. ఇది రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారు కూడా వచ్చారు. మీరందరూ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఒక ఒక విషయం ఏంటంటే, అల్లు అర్జున్ గారు వాళ్ళ ఫ్రెండు, మా స్నేహితుడు అని చెప్పి మన ఎన్నికల్లో, మొన్న ఎన్నికల్లో నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి వారికి మద్దతుగా వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. మనం కూడా చూసినాం వాళ్ళ భార్యతో కలిసి. ఓకే, ఇంత సొంత మామయ్య, మామయ్య తమ్ముడు మామయ్య ఇక్కడ పోటీ చేస్తుండు, ఇక్కడ వెళ్ళకుండా అక్కడ వెళ్ళిండు. సరే, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి వెళ్ళిండు అని చెప్పి వాళ్ళకు అనుకున్న కాడికి ఓకే వెళ్ళిండు అనుకుందాం. అయితే ఇక్కడ వెళ్ళినందుకు ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడ మెగా అభిమానులు మాట్లాడుకునేది ఏంటంటే, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్ కాబట్టి మీరు వెళ్ళింది మాకు తప్పేం లేదు, మాకు బాధ ఏం లేదు. మళ్ళీ సేమ్ టైం మీ సొంత మామయ్యనే కదా, పిఠాపురం ఎందుకు రాలేకపోయినారు, ఆయనకెందుకు మద్దతు తెలియజేయలేకపోయినారు అనేది మెగా అభిమానుల విషయం. వాస్తవానికి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఫ్రెండ్ కాబట్టి ఆయన వెళ్ళడం తప్పులేదు, పోయి వచ్చిండు, నాకు పార్టీతో సంబంధం లేదు, నేను కేవలం మా ఫ్రెండ్ కాబట్టి నేను వచ్చినా అని చెప్పి చెప్పిండు, పర్వాలేదు. అదే మళ్ళీ సేమ్ టైం మామయ్యనే కదా, ఇక్కడ కూడా వెళ్తే అయిపోతుండే కదా, నిన్ను ఎవరేమైనా అంటుండేనా, ఎవరు ఏమనకపోతుండే కదా, మీ సొంత మామయ్యనే కదా, అందరు తెలుసు ఆ విషయం, దేశమంతా తెలుసు, ప్రపంచం మొత్తం తెలుసు, తెలుగు వాళ్ళకి కానీ మన మన వాళ్ళందరికీ కానీ. అలాంటప్పుడు మీ మామయ్యకు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలియజేస్తే బాగుంటుండే. ఇప్పుడైతే ఇక సోషల్ మీడియాలో అయితే బాగా ట్రెండ్ నడుస్తుంది. మళ్ళీ అది ఎంతవరకు వస్తుంది ఏంది చూడాలి. వీళ్ళిద్దరి మధ్యలో అది ఉంది ఇది ఉంది అని అంటున్నారు. అది ఎంతవరకు వస్తుంది, ఎప్పుడు తగ్గుతుంది అనేది మనం వేచి చూద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.